ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి మరియు ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడిగా ముద్రపడిన మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు తాజాగా చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనానికి దారితీశాయి. ఒక బహిరంగ వేదికపై ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల సానుకూల వైఖరి ప్రదర్శించడం మాత్రమే కాకుండా ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై కొన్ని కీలక విమర్శలు చేయడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యపరిచింది. వెంకయ్యనాయుడు లాంటి సీనియర్ నేత జగన్కి అనుకూలంగా మాట్లాడడం అనేది వైసీపీ శ్రేణులకు ఊహించని పెద్ద బూస్ట్ అని చెప్పవచ్చు. గత 5 ఏళ్లుగా జగన్ సర్కార్పై తీవ్ర స్థాయిలో పోరాటం చేసిన ప్రతిపక్ష కూటమికి ఇది ఒక పెద్ద షాక్ అయిన మాటలు కేవలం వ్యక్తిగతమైనవిగా చూడలేమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఏ వ్యాఖ్యలు చేసినా దాని వెనుక ఒక లోతైన అర్థం ఉంటుంది. ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలులో జగన్ దృక్పథంతో పాటు వెంకయ్యనాయుడు ప్రశంసలు కురిపించినట్లు వార్తలు రావడం కూటమి నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. పేదల కోసం అమలు చేస్తున్న పథకాలు వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తున్నాయని ఆయన పేర్కొనడం జగన్ పాలనకు ఒక పెద్ద సర్టిఫికెట్ లాంటిదని వైసీపీ నేతలు సంబరపడుతున్నారు. ఇదే సమయంలో ప్రస్తుత కూటమి ప్రభుత్వం హామీలు అమల్లో తడబడుతుందని మరియు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే కొన్ని నిర్ణయాలు తీసుకుంటుందని ఆయన సూటిగా విమర్శలు గుప్పించారని సమాచారం. ఇది కూటమిలో ఉన్న పార్టీ మధ్య సమన్వయ లోపాన్ని ఎత్తి చూపడమే కాకుండా వారి రాజకీయ భవిష్యత్తుపై ప్రశ్నలు రేకెత్తిస్తుంది. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము అన్నదానికి వెంకయ్యనాయుడు తాజా వ్యాఖ్యలే ఉదాహరణ. ఒకవైపు కేంద్రంలో బీజేపీ మద్దతుతో కూటమి ముందుకు వెళ్తుంటే, మరోవైపు అదే బీజేపీకి ఆత్మీయుడైన వెంకయ్యనాయుడు జగన్ వైపు మొగ్గు చూపడం వెనుక పెద్ద రాజకీయ వ్యూహం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా రాయలసీమ మరియు కోస్తా ప్రాంతాల్లో జగన్కి ఉన్న ప్రజాదరణను ఎవరూ కాదనలేరని ఆయన వ్యాఖ్యానించడం ద్వారా కూటమి నేతల విమర్శలకు ఆయన పరోక్షంగా అడ్డుకట్ట వేశారు. ఈ పరిణామం కూటమి వెన్ను విరిచేలా ఉందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. టీడీపీ మరియు జనసేన పార్టీలు కలిసి జగన్ని ఎదుర్కోవాలని చూస్తున్న తరుణంలో వెంకయ్యనాయుడు లాంటి పెద్దలు జగన్కి అనుకూలంగా మాట్లాడడం చాలా తటస్థ ఓటర్లు మార్పు వచ్చే అవకాశం ఉంది. వైసీపీ కేడర్లో ఈ వార్త మొత్తం కొత్త ఉత్సాహాన్ని నింపింది. రాబోయే ఎన్నికల సమీకరణాల్లో ఈ వ్యాఖ్యలు కీలక పాత్ర పోషించబోతున్నాయని స్పష్టమవుతుంది. ప్రజాస్వామ్యంలో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే. అయినప్పటికీ ఒక అత్యున్నత పదవిని అలంకరించిన వ్యక్తి రాజకీయాల గురించి మాట్లాడితే అది ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. కూటమి ప్రభుత్వంలోని లోపాలను ఎండగడుతూనే జగన్ నాయకత్వంలోని కొన్ని సానుకూల అంశాలు ఆయన ప్రస్తావించడం ఒక చరిత్రాత్మక మలుపుగా భావించాలి. ఇది రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో మరిన్ని సంచలనాలు నాంది కావచ్చు. ఇప్పటి వరకు ఏకపక్షంలో సాగుతున్న ప్రచారానికి వెంకయ్యనాయుడు వ్యాఖ్యలు ఒక పెద్ద బ్రేక్ వేశాయి. జగన్కి మద్దతు లభించడం వల్ల వైసీపీ మరింత దూకుడుగా ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద వెంకయ్యనాయుడు చేసిన ఈ కామెంట్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనికపై ఒక పెద్ద భూకంపం సృష్టించాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు.